Hello అండి, హాయ్ అందరికీ నమస్తే. Welcome to kitchen and children channel. ఈరోజు రెసిపీ వచ్చేసి వంకాయ రోటి పచ్చడి. అలాగనే గ్లాస్ కంటైనర్స్ని ఎలా క్లీన్ చేసుకోవాలో మీకు చూపిస్తాను, చూడండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా గ్లాస్ కంటైనర్స్ని క్లీన్ చేసుకోవడానికి వేడి వాటర్లో గ్లాస్ కంటైనర్స్ని ఒక గంట పాటు నానబెట్టుకోవాలండి. గంట రెండు గంటల పాటు నానబెట్టు అవి మునిగే వరకు మనం వేడి వాటర్ని పోసుకోవాలి. అవి నానే లోపల మనం ఇక్కడ వంకాయ రోటి పచ్చడిని రెడీ చేసుకుందాం. అందుకోసం బాండీ పెట్టి బాండీలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, టూ టేబుల్ స్పూన్ ధనియాలు, టూ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. అలాగనే కొన్ని మెంతులు వేసుకోవాలండి. ఇలా మెంతులు వేసుకోవడం వల్ల వంకాయ రోటి పచ్చడిలోకి రోటి పచ్చడి టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది మెంతులు వేసుకోవడం వల్ల. వీటన్నింటిని కొద్దిసేపు వేయించుకోవాలి. అవి బాగా వేగిపోయాక మూడు టమాటాలను ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాలను వేసుకొని కొద్దిసేపు కలబెట్టుకున్న తర్వాత మన కారానికి తగినట్టుగా పచ్చిమిర్చిని వేసుకోవాలి. పచ్చిమిర్చిని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టేయాలి వాటిపైన. అలా మూత పెట్టేయడం వల్ల పచ్చిమిర్చి టమాటాలు అనేవి త్వరగా మగ్గిపోతాయి. ఈ లోపల మనం వంకాయల్ని కట్ చేసుకుందాం. వాటి కోసం ఒక గిన్నెలో వాటర్ వేసి వాటిలో కల్లుప్పును వేసుకోవాలి. ఇలా కల్లుప్పును వేయడం వల్ల వంకాయలు కోసిన వంకాయలు బ్లాక్ కావకుండా వగురెక్కకుండా ఉంటాయన్నమాట. చూడండి, ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇలా వంకాయలన్నింటినీ రౌండ్గా కట్ చేసుకొని మనం సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. చూడండి, నేను వంకాయలన్నింటినీ వేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకున్నాను. చూడండి, వంకాయలు అనేవి బ్లాక్ అవ్వకుండా వైట్గా ఉన్నాయి. అవి కట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా మగ్గపెట్టుకున్న పచ్చిమిర్చిని టమాటాలను ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, మూత పెట్టేసరికి మనకు పచ్చిమిర్చి టమాటాలు అనేవి మగ్గిపోయినాయి. వాటిలో కొంచెం చింతపండును వేసుకోవాలి. చింతపండును కూడా వేసుకొని కొద్దిసేపు మగ్గనివ్వాలి, ఐదు నిమిషాల పాటు. చూడండి, వాటిలోనే ఒక పదహైదు వరకు వెల్లుల్లిని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ ఇలా వెల్లుల్లిని వేసుకోవడం వల్ల ఆ సెగకు వెల్లుల్లి అనేవి మెత్తబడిపోతాయి. చూడండి, మనకు అన్నీ మగ్గిపోయి ఉన్నాయి. మనం పక్కన గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి. అదే బాండీలో మనం ఆయిల్ వేయాల్సిన అవసరం లేదండి. అదే బాండీలో కొద్దిగా ఆయిల్ ఉంటుంది కాబట్టి ఆ వాటిలోనే మనం ముక్కలా కట్ చేసుకున్నటువంటి వంకాయల్ని వేసుకొని మగ్గ పెట్టుకోవాలి.
వంకాయలన్నిటిని వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత వాటిపైన మూత పెట్టేయాలి. వంకాయలోని వాటర్తో వంకాయలన్నీ కూడా మెత్తబడిపోతాయండి. మనం వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఈ లోపల మనం రైస్ కూడా పెట్టేసాము. రైస్ కూడా అవుతూ ఉంటుంది. వంకాయలు రైస్ అయ్యే లోపల మనం ఇక్కడ ముందుగా నానబెట్టుకున్నటువంటి గాజు కంటైనర్స్ని వాష్ చేసుకుందాం. రెండు గంటల పాటు నానబెట్టినా కూడా నాకు ఇక్కడ గాజు కంటైనర్స్ పైన నా పేపర్ రాలేదండి. ఇంకా కొద్దిసేపు నాననించింటే సరిపోయిండు అనుకున్నాను. వాటిపైన ఉన్న పేపర్ అంతా కూడా నేను గోరుతో పీకానండి. అప్పుడు వచ్చింది, లేదంటే రాలేదు. ఇంకా కొద్దిసేపు నాననిచ్చింటే సరిపోయిండు అనిపించింది. ఒక స్క్రబ్ తీసుకొని వాటిపైన విమ్ము వేసి ఇంకా రుద్దేస్తున్నాను. గట్టిగా రుద్దేయడం వల్ల కొద్దిగా బాగా వచ్చాయి అనిపించింది. బాగా స్క్రబ్తో బాగా రుద్దడం వల్ల కొద్దిగా బాగా వచ్చాయి అనిపించిందండి. ఇంకా వాటిని రుద్దేసిన తర్వాత ఇక్కడ చూడండి వంకాయలు అనేవి మగ్గిపోయాయి. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మెత్తబడిపోయాయి చూడండి వంకాయలన్నీ కూడా. ఇలా మెత్తబడితే చాలు. ఇంకా వంకాయలు స్టవ్ ఆఫ్ చేసేసాను. చూడండి అన్నింటినీ వాష్ చేసిన తర్వాత ఇలా వచ్చాయి నాకు గాజు కంటైనర్స్ అన్నీ కూడా. అక్కడక్కడ కొంచెం గమ్ము అతుక్కొని ఉంది. నెయిల్ రిమూవర్ ఉంటుంది కదా, వాటిని అప్లై చేస్తే పోతుందంటారు. నా దగ్గర నెయిల్ రిమూవర్ లేక నేను అప్లై చేయలేదు. ఇంకా ఇలానే పెట్టేశాను. ఇలా అన్నిటినీ వాష్ చేసుకున్నాను. ఇలా వాష్ చేసుకున్న తర్వాత వంకాయ రోటి పచ్చడిని రోట్లో వేసి చేస్తున్నానండి. రోటి పచ్చడి అంటే రోట్లో వేసి చేయాలి కదండి, అందుకే రోటి పచ్చ రోట్లో వేసి దంచుతున్నాను. ఫస్ట్ మనం పచ్చిమిర్చి టమాటాలను మగ్గపెట్టుకున్నాం కదా, వాటన్నింటినీ వేసుకొని బాగా కచ్చాపచ్చాగా దంచుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అవన్నీ దంచుకున్న తర్వాత మనం మగ్గబెట్టుకున్నటువంటి వంకాయల్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ దంచుకోవాలి. చూడండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ దంచుకుంటున్నాను. నాకు సాల్ట్ కొద్దిగా సరిపోలేదనిపించి కొద్దిగా వేసుకుంటున్నాను. మళ్ళీ ఈ రోటి పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి ఇలా రోటి పచ్చడి వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుందండి.
చూడండి, రోటి పచ్చడి మనకు రెడీ అయిపోయింది. ఇంకా రోటి పచ్చడి అంతా ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. మనం ముందుగా మగ్గబెట్టుకున్న బాండీలే ఉంటుంది కదండి, ఆ బాండీని కొద్దిగా రెండు టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. ఈ వంకాయ రోటి పచ్చడికి నేను నెయ్యితో తాలింపు పెడుతున్నాను. రెండు టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని నెయ్యి వేడయ్యాక వన్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ మినపప్పు, వన్ టేబుల్ స్పూన్ శనగపప్పును వేసుకొని బాగా వేయించుకోవాలి. చూడండి, ఇలా వేగిపోయాక కొద్దిసేపు రెండు ఒట్టిమిరపకాయలని కూడా తుంపి వేసుకోవాలి. అందులో పచ్చి కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇలా పచ్చి కరివేపాకును వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, పోపు అంతా కూడా వేగిపోయింది. వేగిపోయిన తర్వాత మనం ముందుగా రోటి పచ్చడి రెడీ చేసుకున్నాం కదా, ఆ రోటి పచ్చడిని వీటిలో వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, రోటి పచ్చడి రెడీ అయిపోయింది. ఈ రోటి పచ్చడి అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ జొన్న రొట్టెలో కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి నేను చేసినట్టుగా. డెఫినెట్గా మీ పిల్లలకి నచ్చుతుంది, మీ ఇంట్లో వాళ్ళకి నచ్చుతుంది. చపాతీ రొట్టెలోకనే కదండి, దోశలో కూడా ఈ వంకాయ రొట్టి పచ్చడి అనేది చాలా అద్భుతంగా కూడా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ సింబల్ వస్తుంది. బెల్ సింబల్ క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది.